ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. హే పరమపిత పరమాత్మ, మానవులను దుష్కర్మముల నుంచి, దురాలోచన నుంచి దూరముగా ఉంచి సదాలోచనలకు సత్కర్మలకు దగ్గరగా ఉండినట్లు మమ్మల్ని ప్రేరేపింపు తండ్రి. ఓం. వేదాంధ్ర ఈ ఛానల్ని విశాఖపట్నం ఆర్యవేద ప్రచార సంఘం ద్వారా ప్రసారం చేస్తున్నాం. డిసెంబర్ నెల పదిహేనవ తారీఖున అప్పుడు నాకు కంటి ఆపరేషన్ ఆఫ్ చేయడం జరిగింది. మరలా పునః ప్రారంభం మళ్ళీ జనవరి పదిహేనో తారీఖు, అనగా ఈరోజు మకర సంక్రాంతి పర్వదినం. ఈనాడు మరలా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్నటువంటి పర్వదినాలు అంటే పండుగలు ఒక్కొక్క పండుగ ఒక్కొక్క రోజు చేసుకుంటారు. కానీ కేవలం ఈ సంక్రాంతికి మాత్రం నాలుగు రోజులు. ఒకటి భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, ఇలా నాలుగు రోజులు చేసుకుంటారు ఒకటి ఇందులో. తర్వాత ఈ పర్వదినం చలికాలంలో వస్తుంది, హేమంత ఋతువు, శిశిర ఋతువులు వస్తుంది. చలి అధికంగా ఉండటం వలన వేడిగా దగ్గరగా ఉండటం కోసం ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నంలో భాగంగా భోగి రోజున భోగి మంటలు వేయటం ఒకటి. ఆ వేసే భోగి మంటలు కూడా కట్టెల కన్నా అధికంగా ఆవు పేడతో చేసిన పిడకలు, అంటే అది ధనుర్మాసం మొదలైనప్పటి నుంచి ఆవు పేడతో ముగ్గులలో ఈ వీటిని గొబ్బెమ్మలను పెడతారు. పెట్టి వాటిని పూజించి పెట్టి ఆ గొబ్బెమ్మల్ని ఆ రోజుకు ఆ రోజు పిడకలుగా తయారు చేస్తారు. వీటన్నిటిని సేకరించి ఆ రోజున ఆ అగ్నిలో వేసి వాటి ద్వారా ఈ అంటే ఈ అగ్నితత్వాన్ని పెంచుకోవడం ప్రయత్నం చేస్తారు ఒకటి. రెండోది, శరీరాన్ని చలి నుంచి కాపాడుకోవడం కోసం ముఖ్యంగా ఈ ఏవైతే ఉన్నాయో తిలలు అంటే నువ్వులు, ఆ నువ్వులతో స్నానం చేయటం, నువ్వుల నూనెతో శరీరాన్ని మర్దనా చేయటం, అలాగే నువ్వుల్ని ప్రాధాన్యంగా నువ్వులని లేని వాళ్ళకి దానం చేయటం, నువ్వుల నీటితో స్నానం చేయటం, ఇవి వేడిగా ఉండటం కొంచెం చేయటం, నువ్వులు బెల్లం కలిపిన ఉండలు తినడం, ఇది ఒకటి చేస్తారు.
తర్వాత ఈ మకర భోగి అనేది, భోగి అనే పదానికి యథార్థ అర్థం భోగి అంటే జీవుడు, భోగించేవాడు. ఏం భోగిస్తున్నాడు? పరమాత్మ ఈ సృష్టిలో జీవులు జీవనానికి కావలసిన పదార్థాలను ఏటినైతే సృష్టించాడో ఆ పదార్థాలను భోగించటం. ఆ భోగించేవాడు భోగి, జీవుడు, మానవులే కాకుండా ఇతర ప్రాణులు కూడా. అయితే భోగికి మన మన ప్రస్తుతం ఉన్నటువంటి వైదిక కాలంలో ఉన్న భోగి కాకుండా ఇప్పుడు చేస్తున్న భోగి ఏమిటి? ఇది వికృత రూపం దాల్చి మంట వేయటమే ప్రధానంగా. టైర్లు ఇంకా అనేటువంటి పుచ్చిపోయినవి, కుళ్ళిపోయినవి, ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ పదార్థాలు అన్నిటి కూడా పనికిరాని పదార్థాలు ఆ రోజు వేసేసి తగలబెట్టేస్తున్నామని చేస్తున్న ఇది వికృతి.
ప్లాస్టిక్.
దీనివలన మన ప్రాణవాయువు విషవాయువుగా మారుతుంది. సమస్త జీవరాశికి హాని చేసిన వాళ్ళు అవుతున్నాం. ఇలాంటి మంటలు వేయకపోయినా పర్వాలేదు, వేయకండి. వేస్తే ఆవు పిడకలతో వేయండి, అందుబాటులో లేకపోతే శుద్ధమైన కర్రలతో వేసి అగ్నిని చేసి కాపాడుకోండి. మీరు చేసే మీరు పీల్చి ప్రాణవాయువునే మీరు విషవాయువుగా మార్చుకుంటున్నారు. అంత అజ్ఞానంతో చేస్తున్నారు. ఈ కర్మ ఇది మారాలి. రెండోది క్రాంతి. క్రాంతి అంటేనే జ్ఞాన మార్గంలో పయనించటం. రెండోది క్రాంతి అనేది దానికంటే అభ్యుదయం. మరొక పదం అర్థం ఏంటంటే వాళ్ళు దీన్ని సంస్కరణ. మానవులు తమ జ్ఞానంతో మూఢాచారాలను విడనాడి ఈ చెడు కర్మలు చేయకుండా తర్వాత ఆత్మోన్నతిని పొందడం కోసం చేసే ప్రయత్నమే క్రాంతి. క్రాంతి పదం యోగ మార్గం. ఆ మకర సంక్రాంతి. ఈ మకరం అంటే అది సూర్యుడు పన్నెండు నెలల్లో పన్నెండు రాశుల్లో ప్రవేశిస్తారు. ఈ నెల ఏమిటంటే మకరం అంటే ఆ రాశి యొక్క నక్షత్రాల యొక్క రూపం. మకరం అంటే మొసలి ఆకారాలు ఉంటుంది కాబట్టి దానికి ఆ పేరు పెట్టుకున్నారు. వైదికంగా ఆలోచించినట్టు ఆధ్యాత్మికంగా మకరం అంటే మొసలి. మొసలి పడితే పట్టు వీడదు, విడవదు. ఈ ప్రపంచం కూడా మోహం, మకరం అనే మోహ భ్రాంతిలో పడే మనుషులు యథార్థాన్ని మర్చిపోయి తప్పుడు మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. అది విడనాడి వేద మార్గంలో ప్రయాణించటమే. దానికోసం మకరం అనేటువంటి ఈ సంసార మోహాన్ని వీడాలి. వీడి ఆ భోగం వీడి యోగ మార్గంలో సాధన చేసి మకర సంక్రాంతి, సంక్రాంతి ఆ క్రాంతి పదం పయనించి ఆ తర్వాత కనుమ. ఏమి కనుమ అంటే చూడుమా అని అర్థం. ఏమి చూడాలి? త్యాగభావంతో భోగిస్తూ యోగ మార్గంలో సాధన చేసి పరమశాంతి పరమాత్మను, ఆ పరమాత్మ యొక్క ఆనందాన్ని అంతరంగంలో చూడాలి, బాహ్యంగా చూడటం కాదు. ఆ చూడటం కోసం చేసే ప్రయత్నానికే ఈ నామాల యొక్క విశేషార్థము. కనుమ తర్వాత ముక్కనుమ. ముక్కనుమ అంటే మూడు నేత్రములు, మూడు నేత్రములు మూడు కాలాలు, అంటే సర్వకాలాలలో జ్ఞానాన్ని తెలిసినవాడు, సర్వకాలంలో ఉన్నవాడు, సర్వసాక్షి అయినటువంటి పరమాత్మను మనం అంతరంగంలో చూడాలి ధ్యానావస్థలో. అంటే పరమాత్మ మూడు కాలాల్లో ముక్కనుమ మూడు కాలాల్లో ఉండి చూస్తున్నాడు, మనల్ని గ్రహిస్తున్నాడు, మన కర్మలకి ఫలమిస్తాకి పరమాత్మ ఉన్నాడు. కనుక ఆయన మన కర్మలు చేస్తున్నట్టు తెలుసుకొని, కర్మలు గ్రహిస్తున్నట్టు తెలుసుకుని మనం ఉత్తమ కర్మలు చేసి ఉత్తమ ఫలాలను పొందడం కోసం చేసే ప్రయత్నం యొక్క అర్థాన్ని, విశేషార్థాన్ని ఇందులో గ్రహించాలి. అలాగే సూర్యుడు మనకి పదార్థాలన్నింటికీ దాత, ఫలదాత సూర్యుడు. ఆ సూర్యుడు లేకపోతే మనం తినే పదార్థాలు ఉత్పన్నం కావు. కనుక ఈ పదార్థాలు కూడా సూర్యుడు ఉత్పన్నం చేస్తున్నాడంటే కష్టించేది రైతు. ఈ పండుగ ఎక్కువగా పల్లెల్లోనే చేస్తారు. కారణం ఏంటంటే రైతు సంవత్సరం అంతా కష్టపడి తన కష్టానికి ఆ ఫలం ఏదైతే ఉందో ఆ ధాన్యం రాసి ఇంటికి చేరే సమయం ఇది. ఆ రైతులు ఆ ధనరాశి వాళ్ళ కష్ట ఫల ధాన్యరాశిని చూసి ఆనందంగా జరుపుకునేటటువంటి పర్వదినం ఇది. కనుక రైతులు ఉద్దేశించి రైతుల యొక్క ఆరోగ్యము ఆనందంగా ఉండాలి, రైతు కుటుంబాలు భోగభాగ్యాలతో ఉండాలని ఉద్దేశంతో ఈరోజు మనం సంకల్పం చేసుకున్నప్పుడు కూడా ఆ కృషివలుల యొక్క క్షేమం కోసం మనం ఈరోజు సంకల్పం కూడా చేసి యోగం యజ్ఞం చేశాము. కనుక మానవులందరూ కూడా అసలు ఎందుకు జన్మించాము, ఆ పరమాత్మ మనకు ఎందుకు జన్మింపజేశాడు అనే విషయం తెలుసుకొని ఆ పరమాత్మ ఇచ్చిన వేద జ్ఞానాన్ని గ్రహించి వేద కర్మలు, వేదోచిత కర్మలు చేస్తూ వేద మార్గంలో జీవిస్తూ యోగ మార్గంలో ధ్యానం చేస్తూ పరమాత్మని ప్రాప్తింపజేసుకోవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సమస్త ఆర్యులకు మా ఆర్యవేద ప్రచార సంఘం తరపున శుభాశీస్సులు, శుభాకాంక్షలు అందిస్తూ పరమాత్మను ప్రార్థిస్తున్నాం. ఓం ఇతిశం.